బనకచర్ల విషయంలో AP మంత్రి లోకేష్ వ్యాఖ్యలను వ్యతిరేకిస్తున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేసిన పోరాటం వల్లే GRMB, Polavaram authority, CWC Banakacherla ప్రాజెక్టును వ్యతిరేకించాయని మంత్రి వెల్లడించారు. మంత్రి శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్తో కలిసి పెద్దపల్లి జిల్లాలో పర్యటించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని బ్యారేజీలలో నీళ్లు నింపితే భద్రాచలం రాములోరి గుడి కొట్టుకుపోతుందని ఎన్డీఎస్ఏ నివేదిక తేల్చి చెప్పిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. జేబులు నింపుకునేందుకే కాళేశ్వరాన్ని గత ప్రభుత్వం నిర్మించిందన్న ఉత్తమ్ ముప్పై ఎనిమిది వేల కోట్లతో ప్రాణహిత చేవెళ్ల కట్టి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని స్పష్టం చేశారు. జస్టిస్ ఘోష్ కమిషన్ నివేదికను రేపు కేబినెట్లో పెట్టి చర్చిస్తామని వివరించారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఉపయోగంలో లేకపోయినా రికార్డు స్థాయిలో వరి పంట పండిందని తెలిపారు. మూర్మూర్లో రామగుండం ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించిన మంత్రి ఉత్తమ్ గోదావరిపై ఇప్పటికే ఉన్న వాటితో పాటు కొత్త ప్రాజెక్టులను కడతామని వెల్లడించారు.
బనకచర్ల ప్రాజెక్టు పంతొమ్మిది వందల ఎనభైలో ఇచ్చిన గోదావరి వాటర్ డిస్ప్యూట్స్ ట్రిబ్యునల్ ఒక తీర్పుకి వ్యతిరేకము. అదేవిధంగా AP రీఆర్గనైజేషన్ యాక్ట్ కి వ్యతిరేకము. అన్ని విధాలుగా తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ నేను కానీ మా ప్రభుత్వం మొత్తం కూడా బనకచర్ల ప్రాజెక్ట్ ని అన్ని విధాలుగా వ్యతిరేకిస్తామని చెప్పి ఈ సభాముఖంగా మనం చేస్తున్నాం. కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఇక్కడ టీఆర్ఎస్ నాయకులుగా మాట్లాడుతున్నారు. అసలు ఎంత నిస్సిగ్గుగా నిర్లజ్జగా మాట్లాడుతున్నారంటే, కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది మంథని కాన్స్టిట్యున్సీలో. మంథని కాన్స్టిట్యున్సీలో ఒక్క ఎకరాకి నీళ్లు ఇవ్వలేము. కట్టింది పెద్దపల్లి జిల్లాలో. పెద్దపల్లి జిల్లాలో కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఒక్కెకరాకి మరి నీరందించే ప్రతిపాదన లేదు. వాళ్లే కట్టిండ్రు, వాళ్ళ హయాంలోనే కూలిపోయింది. మాటి మాటికి అదేదో మరమ్మతులు చేయొచ్చు కదా అంటారు. చాలా స్పష్టంగా చెప్తున్నా, కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ కూలిపోయింది. మేడిగడ్డ అన్నారం సుందిల్ల ఫౌండేషన్లే ఫౌండేషన్లే బలహీనంగా ఉన్నాయి. ఆడ నీటిని నిల్వ చేస్తే కొట్టుకుపోయే ప్రమాదం ఉంది. దాని కింద నలభై నాలుగు ఊర్లు కొట్టుకుపోతాయి, భద్రాచలం కొట్టుకుపోతుంది, రాముడి గుడి కొట్టుకుపోతుంది, మరి సమ్మక్క సారక్క కొట్టుకుపోతుందని చెప్పి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ చట్టపరమైన ఒక సంస్థ లిఖిత పూర్వకంగా ఇవ్వడం జరిగింది.